హాయ్ అండి, నమస్తే. ఇంట్లోనే ఈజీగా మిఠాయిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. మనం ఎప్పుడైనా తిరునాళ్ళకి కానీ జాతరకు కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి మిఠాయి అయితే కనిపిస్తూ ఉంటుంది. చూడగానే అబ్బా నోరూరించేసి తినాలనిపించే ఈ మిఠాయిని మనం ఇంట్లో ఎలాగ తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. 2 కప్స్ వరకు అయితే నేను బియ్యం పిండిని అయితే 2 కప్పుల వరకు తీసుకుంటున్నాను. అలాగే 1 కప్పు వరకు శనగపిండిని కూడా తీసుకొని దీంట్లో అయితే కొంచెం టేస్ట్ కోసమని కొంచెం లైట్గా ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా దీంట్లోకైతే కొన్ని గోరువెచ్చని నీళ్ళతోనైతే ఇక పిండిని అయితే కలిపేసుకోవాలి. ఈ పిండిలో ఫుడ్ కలర్ కూడా వేసి కలుపుకోవచ్చు, కానీ నేను ఫుడ్ కలర్ వేయకుండా డైరెక్ట్గానే చేస్తున్నానండి. అలాగే గోరువెచ్చని నీటితో అయితే మనం ఈ పిండిని కలుపుకోవటం వల్ల పూస అనేది మంచిగా క్రిస్పీగా గుల్లగా అయితే ఉంటుంది. ఈ విధంగా పిండిని అయితే మెత్తగా కలుపుకొని ఒక పావు గంట పాటు పక్కనైతే నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇక నెక్స్ట్ అయితే ఈ పిండిలో కొంచెం ఆయిల్ కూడా వేసి కలుపుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేయలేదు. ఇక నెక్స్ట్ అయితే ఈ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం మురుకులు ఉంటాయి కదండి, మురుకులు చేసుకునే గిద్దెల్లో అయితే లోపల ఒక పెద్ద హోలు ఉన్న మురుకుల దాంతో అయితే నేను ఇలా కారపూసనైతే చేశానండి. సన్న కారపూస కాకుండా కొంచెం లావుల మురుకుల గొట్టంతోనైతే మనం ఈ మురుకులనైతే ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేకాకుండా మనం కారపూస చేసేటప్పుడైతే కొంచెం కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి దీంట్లో కారం వేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ మిఠాయి కోసం అయితే కొంచెం లావుల మురుకుల గొట్టంతోనే చేయాలండి, లేకపోతే మిఠాయి అనేది సన్న వాటితోనైతే బాగుండదు. ఇక ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుంటూ ఇలా మురుకులనైతే ప్రిపేర్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద మిఠాయికి మనం స్వీట్ కోసం అయితే 2 కప్పుల వరకు బెల్లాన్ని అయితే స్వీట్నెస్ కోసం అయితే నేను ఇలా పాకం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ పాకం అనేది మనకు అరిసెల పాకంలాగా కాకుండా ముదురుగా కాకుండా కొంచెం లైట్గా ముద్ద ఏర్పడే వరకు పాకంనైతే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకోవాలి. మనం నీళ్ళల్లో వేస్తే పాకం అనేది లోపల ఉండకట్టినట్లయితే వాటర్లో పాకం రెడీ అయినట్లేనండి. ఇక పాకం రెడీ అయ్యేలోపు నేను ఒక గిన్నెలో అయితే ఇలా ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా చేసుకున్న మురుకుల్ని ఒక గిన్నెలో అయితే ఇలా తుంపి వేసుకోవాలండి. ఇలా బ్రేక్ చేసి వేసుకొని దీంట్లోకైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంనైతే ఈ గిన్నెలో అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న 3 కప్పుల పిండికైతే 2 కప్పుల వరకు బెల్లం అయితే మంచిగా సరిపోయిందండి. స్వీట్ కూడా సరిపోతుంది. ఈ విధంగా నేను ఒక చేసిన మురుకులను అయితే ఇలా ఒక బౌల్లో వేసుకొని పాకంనైతే ఇందులో పోసుకున్నానండి. ఈ విధంగా పాకం మొత్తం కలిసేటట్టు ఈ మురుకులనైతే ఒక గంటతో తిప్పుకొని ఒక 10 to 15 minutes వరకు ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇక చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేరొక గిన్నెలోకి అయితే నేను టర్న్ చేస్తున్నాను. ఇలా ఈ గిన్నెలో ఉన్న పాకంనైతే రివర్స్లో వేయగానే అచ్చులాగైతే ఊడిపోయిందండి. ఈ విధంగా మిఠాయి అనేది ప్రిపేర్ అయిపోయిందండి. సేమ్ మనకు జాతరలో కానీ తిరునాళ్ళలో కానీ దొరికే మిఠాయి లాగే సేమ్ అలాగే ఉంటుందండి. దీనిలో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ వేయటం అనేది టోటల్గా ఆప్షన్ మాత్రమే, నేనైతే వేయలేదు. ఇక ఇదేనండి నా వీడియో. నచ్చితే లైక్ అయితే చేయండి.